దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి మదనపల్లి గతంలో హిందూ శోభాయాత్రలు ఏమైనా జరుగుతుంటే పైనుంచి రాళ్లు పడేటివి. అలాంటిది మదనపల్లిలో పూలవర్షం కురిపించారు. గతంలో హిందూ ర్యాలీ ఏదైనా జరుగుతుంటే ఎక్కడో దూరంగా ఉన్నటువంటి ముస్లింలు ఇప్పుడు దగ్గరకు వచ్చి హత్తుకొని ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వాటర్ బాటిల్ ఇస్తూ, పెద్దల్ని శాలువాలతో సన్మానిస్తూ పూలవర్షం కురిపించారు. మదనపల్లి ఈరోజు దేశానికి ఆదర్శంగా నిలబడింది. మత సామరస్యానికి, సోదరభావానికి మదనపల్లి నిదర్శనంగా నిలబడింది. దీనికి అంతటికి కారణం ఒక ఇన్స్పెక్టర్ యొక్క చొరవ, ఇన్స్పెక్టర్ యొక్క ఆలోచన, అతని యొక్క చొరవ ఈ రోజున మదనపల్లిలో ఒక అద్భుతం జరిగింది. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి పంచండి. దేశం మొత్తం ఈ వీడియోని చూడాలి. ఈ మత సామరస్యాన్ని, ఈ అన్యోన్యతని ప్రతి ఒక్కరూ చూడాలి. ఇంత ప్రేమగా ఉంటారా ప్రజలు తలుచుకుంటే? ఒక అధికారి మనసు పెట్టినందుకు, ఒక సాధారణ ఇన్స్పెక్టర్ మనసు పెడితే ఇంత స్థాయిలో జరుగుతుందా? అలాంటిది ఇంకా పెద్ద అధికారులు తలుచుకుంటే ఏ స్థాయికి ఉంటుంది? దయచేసి ప్రతి ఒక్కరూ సంయమనంతో, ప్రేమతో ఇది దేశం, మన దేశం, మన భారతదేశం అని సాగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ అద్భుతాన్ని ప్రపంచం చూసి నివ్వెరపోతాది. ఇంతటి సోదరభావం, ఇంతటి మత సామరస్యం ఉందా అని ముక్కును వేలేసుకొని ఆశ్చర్యపోయేంత సంఘటన మదనపల్లిలో జరిగింది. మదనపల్లి, నేను గత వీడియోలో చెప్పినట్టు మదనపల్లిలో ఎటువంటి మత గొడవ ఘర్షణలు లేవు, అందరూ మంచిగా ఉన్నారు అని నేను గత వీడియోలో చెప్పాను. అదేవిధంగా ఈ రోజు జరిగినటువంటి ఈ హనుమ జన్మదిన సందర్భంగా జరిగినటువంటి శోభాయాత్రలో ఈ రోజు మదనపల్లి చూస్తే కనులు విందుగా ఉంటుంది. ఒక్కసారి వీడియోలో చూస్తున్నారు మీరు, ఎంత అద్భుతంగా జరిగిందా అని. మామూలుగా ఎక్కడైనా ఒక కప్పు కొడితేనో లేకపోతే ఒక విజయం సాధిస్తానో ప్రతి ఒక్కరు వచ్చి ఎలా అభినందిస్తారో ఆ విధంగా జై శ్రీరామ్ అంటూ, భారత్ మాతాకి జై అంటూ, వందే మాతరం అంటూ వాళ్ళు నినదించిన తీరు, హిందువులతో పాటు ఆలింగనం చేసుకుని వారిని స్వాగతించినటువంటి తీరు చాలా ఆనందంగా ఉంది. ఇది కదా కోరుకునేది. ఈ రోజున మదనపల్లిలో రికార్డు స్థాయిలో గతంలో ఎన్నడూ లేని విధంగా 2000కు పైగా బైకులు వేసుకొని ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అంటూ, భారత్ మాతాకి జై అంటూ రోడ్లో దాదాపు అర కిలోమీటర్కు పైగా జనాభా, మదనపల్లి జనాభా బయలుదేరుతుంటే ప్రపంచం నివ్వెరపోయే విధంగా ముస్లిం సోదరులు వారికి స్వాగతం పలికిన తీరు ఉందే. ఆ తీరు చూస్తేనే మనసు చాలా ఆనందం. ఆ వీడియోలు చూస్తూనే, వారి మాటలు వింటూనే ఎంత ఆనందంగా ఉందంటే, ఈ విధానం ఎందుకు, ఇలాంటి విధానం ఉన్న చోట ఎందుకు మత ఘర్షణ జరుగుతాయని చెప్పి లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చిందో అర్థం కాని సంఘటన. ఖచ్చితంగా ఈ సంఘటన మీద, గత లాఠీ చార్జ్ సంఘటన పైన విచారణ జరిగి తీరాలని నేను ఎస్పీ గారిని మరియు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని నేను వేడుకుంటున్నా. ఇంత మత సామరస్యం, ఇంత అన్యాయత ఉన్నటువంటి మదనపల్లిలో మత ఘర్షణలు జరుగుతాయని అడ్డుకొని లాఠీ చార్జ్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఒక సామాన్య ఇన్స్పెక్టర్ మనసు పెడితే ఎంత అద్భుతం జరిగిందో చూడండి మదనపల్లిలో.
సామరస్యంగా, ఎంత ఆప్యాయంగా, ఎంత అన్యోన్యంగా ఇలాంటి సంఘటన కదా కావాలి. ఒక్క సామాన్య ఒక్క ఇన్స్పెక్టర్ అనుకుంటేనే ఇంత జరిగిందిరా అంటే ఇంకా అధికారులు, పై స్థాయి అధికారులు అనుకుంటే, ఒక రాజకీయ నాయకుడు అనుకుంటే ఎక్కడన్నా మత ఘర్షణ జరిగే అవకాశం ఉందా? కేవలం ఓటు బ్యాంక్ కోసం ప్రజలను చీల్స్తున్నటువంటి నికృష్టమైనటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఈ ఒక్క సంఘటనతో బుద్ధి తెచ్చుకొని మీకు జ్ఞానోదయం అయితే బాగుండని నేను కోరుకుంటున్నా. నికృష్ట బుద్ధి కలిగిన రాజకీయ నాయకులారా, అధికారులారా, ఈ రోజు ఆ ఇన్స్పెక్టర్ చూపించినటువంటి చొరవ చూడండి, ఎంత అద్భుతంగా ఉంది.
ఆపుతారు ఆపుతారులే,
చూడడానికి ఆనందంగా ఉంది, వినడానికి నాకు ఎంతో ఆనందంగా ఉంది. మదనపల్లి సంఘటన చెప్తూ ఉంది.
మీరు రాండి ఇట్లా.
ఒకసారి చూడండి సంఘటన మొత్తం. గతంలో 4 రోజుల క్రితం ఇదే చోట ఎక్కడైతే బెంగళూరు బస్టాండ్ మోతీనగర్ సైడ్ వెళితే మసీదులు ఉన్నాయి, ముస్లింలు మత ఘర్షణ రేగుతాయని లాఠీ చార్జ్ చేశారో, అదే బెంగళూరు బస్టాండ్, అదే మోతీనగర్ ముస్లిం సోదరులు బ్యానర్లు కట్టి వాద్యపాటలు చేస్తూ పూల వర్షం కురిపించారు. ఎందుకు జరుగుతాయని మత ఘర్షణలు? ఏం ఏమన్నా పాకిస్తాన్లో భారతీయులు ముగ్గురు భారతీయులే కదా, ప్రతి ఒక్కరు భారతీయులే. కొద్దిగా రాజకీయ నాయకులు కావచ్చు, కుట్రబుద్ధి కలిగినటువంటి అధికారి కావచ్చు, మీ మనసులు మారితే మత ఘర్షణలు అనేవి ఎక్కడ ఉండవు, జరగవు అనడానికి నిదర్శన ఈ ఒక్క మదనపల్లి ఘటన. ఈ సంఘటన దీన్ని భారతదేశం మొత్తం ఆదర్శంగా తీసుకోవాలి. ఒక ఇన్స్పెక్టర్ తెలివి, పేరు చెప్తే అధికారులకి కోపం వస్తుంది కాబట్టి ఆ ఇన్స్పెక్టర్ పేరు చెప్పట్లేదు నేను. ఆ ఇన్స్పెక్టర్ యొక్క తెలివి, చొరవ, అతను మాట్లాడేటువంటి తీరు ఈ రోజున ప్రతి మసీదుల నుంచి మౌలాలు కావచ్చు, వాళ్ళ పెద్దలు, మత పెద్దలు అందరూ కూడా ఎంత మాట్లాడుకొని ఎంత సామరస్యంగా, ఎందుకు గొడవలు వస్తాయి, ఎందుకు అధికారులు గొడవలు వస్తాయని మనం లాఠీ చార్జ్ చేశారు, గొడవలు ఏం జరగవు, మేము ప్రేమగా ఆహ్వానిస్తాం, గుండెల్లో పెట్టుకుంటామని వాళ్ళు ఆహ్వానించిన తీరు ప్రతి రాజకీయ నాయకుడికి, ప్రతి అధికారికి హెచ్చరిస్తున్నా, మీ దరిద్రమైన బుద్ధి పక్కన పెట్టి ఈ విధంగా ప్రతి చోట మీరు వ్యవహరిస్తే మత ఘర్షణ అనేటివి ఉండవు కదా, సోదరభావం మెలుగుతుంది కదా. దయచేసి ఇంకైనా కూడా రాజకీయ నాయకులారా, అధికారులారా, మీ స్వార్థం కోసం ప్రజల మధ్య చిచ్చులు పెట్టే కార్యక్రమం చేయకండి. వారిని ప్రశాంతంగా జరగనివ్వండి. అలా కాదు అని మీకు ఇంటెలిజెన్స్ ఏదైనా వస్తే కాల్చిపడేయండి. ఎవడైనా మత ఘర్షణ రేపడానికి కుట్ర పన్నినా మీ దృష్టికి వస్తే కాల్చిపడేయండి, వెదవని బాధే లేదు. ఇంత అన్యాయంగా, ఇంత ఆప్యాయంగా జరుగుతున్నటువంటి ఈ ప్రజలు ఇది కదా కావాలి, ఇది కదా ప్రపంచానికి కావాలి, ఇది కదా దేశానికి కావాలి. ఇలాంటి సంఘటన ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని మదనపల్లిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ, భారత్ మాతాకి జై.
సందర్భంగా ఈరోజు మా హిందూ సోదరులు శోభయాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మదనపల్లి నియోజకవర్గంలో మత సామరస్యాన్ని ప్రతీకగా ఈరోజు ముస్లిం సోదరులందరం ఈ శోభయాత్రకు స్వాగతం పలుకుతూ వాళ్ళకు మద్దతు ఇస్తూ మేమంతా ఐకమత్యంగా సోదరభావంతో ఉన్నామని ఒక ప్రపంచానికి చాటి చెప్పడానికి ఈరోజు మేమందరం ముస్లిం సోదరులందరూ అన్ని మత పెద్దలు రాజకీయాలకు అతీతంగా ఈరోజు మేము స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే మదనపల్లె ఎప్పుడు కానీ మత సామరస్యానికి ప్రతీక, ఎల్లప్పుడూ శాంతియుతంగా అందరూ ఆనందంగా సంతోషంగా క్రిస్మస్ కానీ ఆ వినాయక చవితి కానీ, బక్రీద్, రంజాన్ అన్ని పండుగలు కలియుగంగా మేము ఒక ఐకమత్యంగా చేసుకునే సాంప్రదాయం మదనపల్లి. అదేవిధంగా ఈరోజు మేము ఇంత పెద్ద ఎత్తున మేమందరం ఒక 5,000 మంది వచ్చే భక్తులకు మేమందరం సుమారుగా 1000 మంది ముస్లిం సోదరులందరం స్వాగతం పలుకుతూ ఒక ఆనందంగా పండగ వాతావరణం లాగా బెంగళూరు బస్ స్టాండ్ చూడడానికి ఎంత ఆనందంగా ఉన్నామో. కాబట్టి మేమందరం ఎప్పుడూ ఒక సోదర భావంతో అన్నదమ్ములా ఉంటాము. ఎల్లప్పుడూ ఇదే విధంగా జీవితం ఉండే మా ప్రాణం ఉండే వరకు మేమంతా ఐకమత్యంగా భారతీయులుగా ఉంటాము అని చెప్పి ఒక గొప్ప సంకేతం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై హింద్.